అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వేదుల సుభద్ర గారు రచించిన అగ్రహారం కథలు అనే పుస్తకం నుండి అరుగు మీద సత్యం గారు అనే కథను విందాం. సత్యం గారు నల్లగా పొట్టిగా ఉండి పెద్ద పెద్ద నిచ్చెనలు అవి వేసుకుని కరెంటు స్తంభాలు ఎక్కి ఏవో పనులు చేస్తూ ఉంటారు. దాన్నే లైన్ మ్యాన్ అంటారని మా ఊర్లో అందరికీ తర్వాత తెలిసింది. ఆయన ఎప్పుడు నిద్రలేస్తారో ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే తెల్లవారేసరికి శుభ్రంగా స్నానం చేసి సంధ్య వార్చుకుని ఉంటారు. డ్యూటీ ఉన్నప్పుడు పొద్దున్నే వెళ్ళిపోతారు సైకిల్ వేసుకుని. సాయంత్రం రాగానే ఎవరింటి నుంచైనా పేపర్ తెచ్చుకొని తన అరుగు మీదో లేకపోతే ఎదురింటి రాముడు గారిదో పక్కింటి మాస్టర్ గారి అరుగు మీదో కూర్చుని తీరిగ్గా పేపర్ మొదటి నుంచే చివరి దాకా అక్షరం కూడా వదలకుండా చదివేస్తారు. డ్యూటీలో లేకపోతే ఎవరిదో ఒకరి అరుగు మీద ఉంటారని ఆయన్ని అందరూ అరుగు మీద సత్యం గారు అంటారు. ఎవరింట్లో కరెంటు పోయినా సత్యం గారు వచ్చి బ్యాటరీ లైట్ వేసుకుని ఫ్యూజు పోయిందేమో చూడవలసిందే. పాపం ఆయన కూడా ఎప్పుడూ విసుక్కోకుండా తప్పకుండా చూసి తనకి వీలైనంత పని చేసి పెడతారు. పెళ్ళిళ్ళైనా పేరంటాలైనా వడ్డనికి సహాయానికి ముందే ఉంటారు. అంతేకాదు, పాముల్ని చంపడంలో ఆయనకు ఉన్న నేర్పు చెప్పనలవి కాదు. ఎవరింట్లోకైనా పాము వస్తే పెద్ద దుడ్డు కర్ర పెట్టి ఒడుపుగా కొట్టి దాన్ని చంపే నేర్పు అగ్రహారానికెల్లా ఒక్క సత్యం గారికే ఉంది. అంతటి ధైర్యం ఆ మనిషికి. అంతంత పెద్ద కరెంటు స్తంభాలు ఎక్కేయడం వలనైతేనేమి, పాములు చంపేయడం వలనైతేనేమి ఊరిలో పిల్లలందరికీ సత్యం గారు ఒక పెద్ద హీరో. మా అరుగు మీద సత్యం గారైతేనా పెద్ద తాచుపామును కూడా ఎంత ఈజీగా చంపేస్తారో అని పిల్లలందరూ గొప్పలు చెప్పుకుంటారు చుట్టుపక్కల ఊళ్ళలోని తమ స్నేహితులతో. సత్యం గారి భార్య సూర్యకుమారి గారు తెల్లగా చక్కగా పెద్ద వాలుజడ వేసుకుని ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు ఆవిడ. ఇంటి పని అయిపోయాక చుట్టుపక్కల ఆడపిల్లల్ని చేర్చి కొత్త ముగ్గులు, లేకపోతే గంగా గౌరీ సంవాదం, సీతమ్మ పెళ్ళి, అప్పగింతల పాటలు ఇలాంటివన్నీ నేర్పిస్తూ ఉంటారు. అందుకే సాయంత్రం అయ్యేసరికి ఆడపిల్లలందరూ పెన్సిళ్ళు పుస్తకాలు పట్టుకుని తయారైపోతారు. సత్యం గారికి ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. పెద్ద అమ్మాయికి పెళ్ళయింది. అల్లుడు రామచంద్రపురంలో వ్యాపారం చేస్తాడు. సత్యం గారికి సూర్యకుమారి గారంటే ప్రాణం. ఎప్పుడూ సూర్యం అని పిలుస్తూ ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఉన్న మూడు గదులు వసారా ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకుని ఉన్నంతలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు వాళ్ళిద్దరూను. ఓ పేపర్ కొనుక్కోరాదుటండి సత్యం గారు అని ఎవరైనా వేళాకోళంగా అన్నా ఆయన నవ్వేస్తూ, నేను పేపర్ కొంటే మాత్రం వార్తలు అవే కదండి, కొత్తగా ఉంటాయా? పోనీ మీరందరూ చదివాకే ఇవ్వండి, పొద్దుటికి రాత్రికి వార్తలు మారిపోవు కదా అంటారు. ఆయన మహా కులాసా మనిషి. రేపెలా జరుగుతుందన్న బెంగలేదు ఆయనకి. నారు పోసిన వాడే నీరు పోస్తాడు కదండి, మనదేముంది అంటాడు. పిల్లల్ని భార్యని ఎంతో అపురూపంగా చూసుకుంటారు. ఓ రోజు రాత్రి తహసీల్దార్ గారింట్లో పాము దూరింది. ఇవాళ చిన్నవాడు కొండ తోటలోకి వెళ్ళి వస్తూ దాన్ని తోక తొక్కాడట. అది సర్రున లేచి బుస్సుమంది. అయితే కరవలేదు, అదృష్టం. కానీ పాముని అంత దగ్గరగా చూసేసరికి భయపడిపోయాడు.
దడుపు జ్వరం పట్టుకుంది. ఒళ్ళు నువ్వు గింజ వేస్తే పేలిపోయేలా కాలిపోతోంది. పాము మంత్రం వేసే గుడి పూజారి గవరయ్య గారు వచ్చి మంత్రం వేసి బొట్టు పెట్టారు. మంత్రించిన కందులు నువ్వులు అతని మంచం చుట్టూను పెరటి గుమ్మం దగ్గర చల్లారు. బొత్తిగా ఆర్ఎంపీ డాక్టర్ కూడా లేని ఆ ఊర్లో ఇలాంటివే వైద్యాలు. అయితే ఆ పాము కొండని వెతుక్కుంటూ వచ్చి పెరటి గుమ్మంలో తిష్టవేసింది. దాని బుసలు విన్న కొద్దీ కొండకి దడుపు జ్వరము ఎక్కువ అవుతున్నాయి. ఇంకేముంది, అరుగు మీద సత్యంగారికి కబురు పెట్టండిరా అన్నారు. తహసీల్దారు గారి కొడుకు పరిస్థితి చూసి కరిగి నీరైపోతూ, వద్దు వద్దు, నేనే వెళ్ళి పిలుచుకు వస్తాను అన్నారు. పాము పగబట్టడం నిజం కాదని మనకిప్పుడు తెలిసినా అప్పుడు మాత్రం అది కొండ మీద పగబట్టిందని, అందుకే అతను పడుకునే గది దగ్గరగా ఉన్న పెరటి గుమ్మం దగ్గరే కాపు కాసిందని అందరి విశ్వాసం. దానికి తోడు కొండకి పలవరింతలు ఫిట్స్లాగా రావడం కూడా మొదలయ్యేసరికి గవరయ్య గారు ఆ పాముని కొట్టి వాడికి చూపించటమే మార్గమని, లేకపోతే పిల్లాడు దక్కడం కూడా అనుమానమేనని భయపెట్టడంతో అందరికీ భయం వేసింది. కొండ తల్లి రుక్మిణమ్మ గారు మొక్కుతున్న మొక్కులకు అంతే లేదు. పొద్దుటి వరకు ఆగుదామండి, చీకట్లో పక్కన ఇంకా పాములు ఉంటే మళ్ళీ కష్టం అన్నారు సత్యంగారు చేతులు నులుముకుంటూ. తహసీల్దారు గారేమో పిల్లాడు భయపడిపోతున్నాడు, ఒక్కసారి చూడండి ఒకటే బతిమలాడుతున్నారు. సత్యంగారంతటి ధైర్యవంతుడు ఎందుకో జంకడం చూసి దీక్షితులు గారు అన్నారు, పోనీ పొద్దున్నే చూద్దాంలేండి శాస్త్రి గారు అని. తహసీల్దారు గారిలోని తండ్రి తల్లడిల్లిపోతున్నాడు. లాభం లేదండి, పిల్లాడేమో బెదిరిపోతున్నాడు. ఈ రాత్రికి దాని సంగతి తేల్చకపోతే నా కొడుకు నాకు దక్కెట్లేడు. మా ఆడవాళ్ళని పట్టుకోలేకపోతున్నాం, అంతటి మనిషి ఏడుపొక్కటే తక్కువగా అన్నాడు. అయినా సత్యంగారు కదలలేరు, ఆలోచనలోనే ఉన్నారు. బాబ్బాబు సత్యంగారు, నా బిడ్డను బతికించండి, ఇవి చేతులు కావు అని కళ్ళ నీళ్ల పర్యంతం అవుతూ కూర్చుండిపోయారు. ఇంతలో లోపల నుంచి వచ్చారు సూర్యకుమారి గారు. ఎప్పుడూ లేనిది పామును కొట్టడానికి మీరు ఇంత ఆలోచన ఏమిటండి? పదండి, నేను వచ్చి రుక్మిణమ్మ గారిని ఓసారి చూసి వస్తాను మీతో పాటు అని లాంతరు వెలిగించి సత్యంగారి చేయి పట్టుకుని తహసీల్దారి గారి ఇంటి వైపు నడిచింది ఆవిడ. అలా లచ్చి వెంట హరి నడిచినట్టు ఆవిడ వెనకే సత్యంగారు, తహసీల్దారు గారు, దీక్షితులు గారు వగైరాలు నడిచి తహసీల్దారు గారింటికి చేరడము, సూర్యకుమారి గారు చూపించిన లాంతరు వెలుగులోనే ఒక చేయి ఆవిడ చేతిలో ఉండగానే సత్యంగారు పెద్ద దుడ్డుకర్రతో 3 దెబ్బల్లో అంతలావు త్రాచుని చంపేసి దాన్ని కొండకి చూపించాక దెబ్బకి వాడి జ్వరం తగ్గి హాయిగా పడుకోవటం జరిగాయి. ఎలాగైనా సత్యంగారు లెక్కల్లో మనిషి. ఆయన తలుచుకుంటే ఈ పాము ఒక లెక్క, మా వంశాంకురాన్ని నిలిపిన దేవుడు అని తహసీల్దారు గారు రుక్మిణమ్మ గారు దండాలు పెట్టారు. మర్నాడు సత్యంగారి దంపతులను ఇంటికి పిలిచి భోజనాలు బట్టలు పెట్టారు. అంతలావు పాముని అవలీలగా కొట్టేసిన సత్యంగారు ముందు ఎందుకు సందేహించారో పరీక్షగా చూస్తే కుమారి గారు పట్టుకున్న ఆయన చేతిలో సన్నటి వణుకెందుకో ఊరి వాళ్ళెవ్వరూ అడగలేదు, అసలు గమనించలేదు. అడిగేది తెలిసేది హనుమంతుడంతటి సత్యంగారికి చిమ్మ చీకటి అంటే భయం అని, ఆయన రాత్రి పొరపాటున పెరట్లోకి వెళ్లాలన్నా సూర్యకుమారి గారు లాంతరు తీసుకుని తోడు వెళతారని, ఆవిడ తోడు లేకపోతే ఆయన రాత్రులు చిమ్మ చీకట్లో పెరట్లోకి వెళ్ళనే వెళ్ళరని, ఆ రాత్రిపూట సూర్యకుమారి గారు మగాళ్లతో సమానంగా తహసీల్దారు గారింటికి వెళ్ళడాన్ని, లాంతరు పట్టుకుని పామును కొట్టేటప్పుడు కూడా సత్యంగారి పక్కనే ఉండటాన్ని మాత్రం ఆ ఊళ్ళో వింతగా చెప్పుకున్నారు కొంతకాలం. ఓ రోజు సాయంకాలం దీపాలు పెట్టే వేళ సూర్యకుమారి గారు తన పొడవాటి జుట్టుకు సున్నితంగా నూనె రాసుకుంటున్నారు పెరటి గుమ్మంలో కూర్చొని. కరణంగారి బాబీ చటుక్కున పరిగెత్తుకు వచ్చి, అరుగు మీద సత్యంగారున్నారా అండి, మా తాతగారు కేకేస్తున్నారు అన్నాడు. అరుగు మీద సత్యంగారేమిట్రా వెధవన్నా, మామయ్య గారు అనలేవు, నువ్వేం ఆయనకి బొడ్డు కోసి పేరు పెట్టావా అని ముద్దుగా వాడిని కసిరి, లేరురా, పని మీద బయటికి వెళ్ళారు గాని రాగానే రమ్మంటాలే అన్నారు ఆవిడ. సీతమ్మ చేతిలో చుక్క పొడిచింది అని కూనిరాగం తీసుకుంటూ సరేనండి అని తుర్రుమన్నాడు వాడు. 10 నిమిషాలు అయిందో లేదో మళ్ళీ వచ్చాడు. మరేమోనండి అత్తయ్య గారండి, మా తాతగారు అరుగు మీద అదే మామయ్య గారిని అర్జెంటుగా రమ్మన్నారండి, మా ఇంట్లో ఏ దీపాలు వెలగడం లేదు మరి అన్నాడు. లేరని చెప్పాను కదరా, రాగానే పంపిస్తాలే అన్నారు ఆవిడ తన పెద్ద జడని ముందుకు వేసుకుని అల్లుకుంటూ. బాబిగాడు చిచ్చర పిడుగు, మరి సైకిల్ ఉంది కదండి అన్నాడు. సైకిల్ మీద కాకపోతే వెళ్ళలేరా, ఎవరో స్నేహితుడు వస్తే కలిసి వెళ్ళారు అందావిడ కొద్దిగా విసుగ్గా. బాబిగాడికి ఏదో అనుమానం. వంటింట్లో నుంచి ఘుమఘుమా వాసనలు వస్తున్నాయి, ఈవిడేమో తీరిగ్గా కూర్చున్నారు అనుకున్నాడు. పిట్టలా తుర్రుమన్నవాడు మళ్లీ 10 నిమిషాల్లో పరిగెత్తుకొచ్చాడు. అయితే సూర్యకుమారి గారు వీధి గుమ్మం తుడుస్తూ కనిపించారు. ఆవిడ కంటపడకుండా పిల్లిలా నక్కి వాళ్ళ ఇంటి వెనక పక్కకి వెళ్ళాడు. పెరటి అరుగు మీద ఎవ్వరూ లేరు. మెల్లగా వంటింట్లోకి తొంగి చూశాడు. పొయ్యి మీద పెద్ద మూకుడు పెట్టి వేడిగా జంతికలు వండుతున్నారు అరుగు మీద సత్యంగారు. పెద్ద డబ్బా నిండా తయారైన జంతికలున్నాయి. తూనీగలా తుర్రుమన్నాడు బాబీ. ఇంకేముంది, పట్టుమని 25 గడపలు లేని అగ్రహారంలో తెల్లారే సరికల్లా సూర్యకుమారి గారికి అరుగు మీద సత్యంగారు జంతికలు వండి పెడతారు అని ప్రచారం అయిపోయింది. బొత్తిగా ఆడంగి వేషాలు కాకపోతే మగాడై ఉండి జంతికలు వండటమేమిటి అని మగవాళ్లు సాగతీశారు. ఆడవాళ్లు మాత్రం సూర్యకుమారి అదృష్టవంతురాలు, కూర్చోబెట్టి చేసే మొగుడు అందరికీ దొరుకుతాడా అనుకున్నారు. మూడో కూతురు పుట్టినప్పుడు సూర్యకుమారి గారికి నరాల వాతం కమ్మి చేతివేళ్లు పట్లు తప్పడంతో ఇలాంటి పనులు చేయలేరు ఆవిడ. అందుకే ఊరు తెల్లవారకుండానే లేచి ఇంటికి కావలసిన మంచినీళ్ళన్నీ సత్యంగారే మోస్తారు. సాటి ఆడవాళ్లతో నీళ్లకి సూర్యకుమారి పేరుకు వెళ్ళి ఓ అరబిందెడు నీళ్లు మాత్రం తెచ్చుకుంటారు ఎసట్లోకి అంటూ. నూతి నీళ్లకి పప్పు ఉడుకుతుందా అని ఎవరైనా అడిగితే మా ఇంట్లో బాగానే ఉడుకుతుందే అంటారావిడ ముసిముసిగా నవ్వుతూ. అయితే ఊరిలో ఎవరేమనుకున్నా సత్యంగారికి సూర్యకుమారి గారి ఆరోగ్యం కంటే ఎక్కువ ఏమీ కాదు. ఆయన జంతికలు వండుతూనే ఉన్నారు. తెల్లవారకుండా ఆవిడకి ఇంట్లోకి కావలసిన నీళ్లన్నీ గోదావరి నుంచి మోసుకొస్తూనే ఉన్నారు, కుంపట్లో పప్పు ఉడకడానికి పోసే నీళ్లతో సహా.
అలా ఆయన చిమ్మ చీకటి భయానికి ఆవిడ, ఆవిడ నరాల బలహీనతకు ఆయన కాపుగా దాపుగా ఉంటారని ఊరిలో తెలియదు. భాగస్వామిలో లేని గుణాలని ఎత్తి చూపించుకుంటూ వాదులాడుకోవటం వాళ్ళకి తెలియదు. చేతిలో చేయి వేసి 7 అడుగులు నడిచిన నాటి నుంచి చివరి శ్వాస వరకు నీ బలహీనత నాది, నా బలం నీది అని చేసుకున్న ప్రమాణాలకి ప్రతీకగా వారిద్దరూ గడిపిన అందమైన దాంపత్య జీవితం అందరూ దాచుకోవలసిన పెళ్లి పుస్తకం. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.